Hi friends, welcome back to our channel Naa Aalaapana Madan. పాటల సిరీస్లో భాగంగా ఈరోజు మరో ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది యాక్చువల్గా పాట కాదు. ఈరోజు Super Star Krishna గారి జన్మదినం, జయంతి అనమాట. ఆ సందర్భంగా ఒక వీడియో చేస్తున్నాను. మొన్నటి వీడియోలో ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా, సీనియర్ ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఒకటి చెప్పాను. ఇది ఈరోజు Super Star Krishna గారి జయంతి సందర్భంగా మరియు వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఆయన పేరు మొదటి అక్షరాలు తీసుకుని ఆయన ఏ విధంగా సార్థక నామధేయుడో అన్నది నా శైలిలో చెప్తున్నాను అంతే. ఆయన యాక్చువల్గా బయట స్టేజ్ల మీద తక్కువగా మాట్లాడేవాడు, ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. ఇంటర్వ్యూలు కూడా అంతగా ఎక్కువ ఇచ్చేవాడు కాదు. మొత్తం అంతా ఆయన సినిమాలే మాట్లాడేవి. ప్లస్ ఆయన గురించి మంచి ఏంటంటే మనం విన్నది బాగా నిర్మాతల మనిషి అని, హీరో అని. ఏదైనా సినిమాలు ఫ్లాప్ అయినా కూడా మరీ ముక్కుపిండి వసూలు చేసేవాడు కాదు. ఎంత ఇస్తే అంత తీసుకునేవాడు. లేదంటే ఏదైనా ఫెయిల్ అయితే మళ్ళీ వాళ్ళకి ఇంకో సినిమా చేసేవాడు, డేట్స్ ఇచ్చేవాడు ఫుల్గా. సో ఆ విధంగా ఆయన నిర్మాతల హీరోగా పేరు తెచ్చుకున్నాడు. అలాగే ధైర్యంలో కూడా ఆయన మించిన వారు లేరు. ఎందుకంటే చాలా ప్రయోగాలు ఆయన చేశాడు. కౌబాయ్ సినిమా ఎవరో తీయని రోజులోనే ఆయన తీశాడు. అలాగే మొదటి జేమ్స్ బాండ్ సినిమా కూడా ఆయన తీశాడు, గూఢచారి వన్ వన్ సిక్స్తో. అలా ఏ ప్రయోగమైనా మొదటి సెవెంటీ ఎంఎం కానీ సింహాసనం, లేదంటే ఇంకా చాలా ఉన్నాయి ప్రయోగాలు ఆయన చేసినవి. త్రిపాత్ర అభినయాలు కూడా చాలా మంది కంటే కూడా ఆయన ఎక్కువ చేసినట్టున్నాడు. సో ఆ విధంగా ఆయన చాలా డేరింగ్ యాక్టర్ అని చెప్పవచ్చు, హీరో అని చెప్పవచ్చు. సో ఇక ఆయన పేరులోని మొదటి అక్షరాలు Super Star Krishna అని తీసుకుని ఏ విధంగా ఆయన సార్థక నామధేయుడో చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. సూదంటూ రాయి చూపుల కిరాయి కోటిగాడు, పట్టుదలకి పరాకాష్ట మోసగాళ్లకు మోసగాడు, బుర్రిపాలెం బుల్లోడు ఆ ఊరికి మొనగాడు, స్టార్ట్ కెమెరా యాక్షన్ చెప్పిన దర్శక ధీరుడు, గర్వంగా సింహాసనం అధిష్ఠించిన ప్రతిభావంతుడు, కృష్ణావతారం ఎత్తిన రామరాజ్యంలో భీమరాజు, తృష్ణతో నటించి వెండితెర సార్వభౌముడిగా వెలుగొందిన నెంబర్ వన్. అది ఫ్రెండ్స్ ఆయన పేరు గురించి, ఆయన పేరును మొదటి అక్షరాలు తీసుకునే సార్థక నామధేయుడిగా ఇలా రాశాను. నిజంగా ఆయన చాలా గొప్పవాడు. ఎన్టీఆర్ గారిని ఆదర్శంగా తీసుకుని కాలేజ్ చదివేటప్పుడు ఆయనలాగా హీరో అవ్వాలని చెప్పేసి సినిమాల్లోకి వచ్చారు. అలాగే సక్సెస్ కొట్టు చూపించారు. ఒక దశలో అల్లూరి సీతారామరాజు ఎన్టీఆర్ గారు చేద్దాం అనుకుంటే కృష్ణరాజు గారు ఆల్రెడీ నిర్మాత దగ్గర అడ్వాన్స్ తీసుకున్న వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడంతో అంత పెద్ద నటుడి మాట కూడా కాదని అక్కడ ఇచ్చిన మాటగా నిలబడ్డాడు. అది యాక్చువల్గా ఆయన నిజాయితీకిను ఇచ్చిన మాట నిలబెట్టుకునే తత్వానికి చిహ్నం అనమాట. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు గొప్పతనం ఏంటంటే ఆ సినిమాని అల్లూరి సీతారామరాజు గ్రాండ్ సక్సెస్ అయింది కదా, బ్లాక్ బస్టర్ హిట్ అయింది, ఇండస్ట్రీ హిట్. ఆ సినిమా చూసినాక సీనియర్ ఎన్టీఆర్ గారు అన్నారంట, బ్రదర్ ఇంకా ఇందులోకి మేము చేయాల్సింది ఏం లేదు, అంతా మీరే చేశారు, ఇంకా ఎవరు చేసినా కూడా ఇక పనికిరాదు, మీ ముందు మీ ముందు పనికిరాదు, వెల్డన్ బాగా చేశారని చెప్పేసి ఆయన ఎన్టీఆర్ గారు డ్రాప్ అయిపోయారు. మళ్ళీ ఒకవేళ ఆ క్యారెక్టర్ తను చేద్దాం అనుకున్నా కూడా. కానీ ఎక్కడో చోట ఒక మూల ఉంటుంది కదా, ఆ పాత్ర చేయలేకపోయామని. అది మేజర్ చంద్రకాంత్లో రాఘవేంద్ర గారి డైరెక్షన్లో ఏం జరిగిందంటే, ఒక పాటలో పుణ్యభూమి నాదేశం పాటలో అల్లూరి సీతారామరాజు గారిగా చిన్న గెటప్ వేస్తారు ఎన్టీఆర్ గారు. ఇక ఆ విధంగా ఆయన ఆ తృష్ణ తీర్చుకున్నారు ఆ క్యారెక్టర్ని కూడా. సో ఆ రోజుల్లో హీరోల కాంపిటీషన్ అంత హెల్దీగా ఉండేది. ఎంత కాంపిటీషన్గా ఉండి ఒకరినొకరు విమర్శించుకున్నా కూడా అది చాలా ఆహ్లాదకరంగా ఉండేది అనమాట. ఇప్పుడున్న వాళ్ళలాగా మాటగా మాట అనుకోవడం, ఏ మాట పడితే మాట అనుకోవడం, లేదంటే ఫ్యాన్స్ కూడా తిట్టుకోవడం అలా ఏమి ఉండేది కాదు. అది ఫ్రెండ్స్ కృష్ణ గారి జయంతి సందర్భంగా నేను చెప్పదలుచుకుంది. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే. అలాగే నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మరోసారి మరో వీడియోతో కలుద్దాం. Thank you all for watching my all videos.